దేశవ్యాప్తంగా జర్నలిస్టుల రక్షణ బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదేనని జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు కోరారు. విజయనగరం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి రిపోర్టర్ మాల్వాడ రామారావుపై అక్కడ టీడీపీ మండల అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు దాడి చేయడంతో పాటు రామారావుని చంపుతానని బెదిరించడంతో సోమవారం ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల federation, AP broadcast journalist association, AP small and medium news papers అసోసియేషన్ల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా డీఐజీలు, కమిషనర్లు, కలెక్టర్లకు స్థానిక నాయకత్వాలు వినతి పత్రాలు అందజేశాయి. రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు విశాఖలో కూడా విశాఖ డీఐజీ గోపీనాథ్ జెట్టి కార్యాలయంలో జర్నలిస్టులంతా కార్యాలయం మేనేజర్ సూర్యారావు, సిసి గణేష్లను కలిసి వినతి పత్రం అందించారు. అంతకుముందు ఏయూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాలు అందించి అక్కడి నుంచి జర్నలిస్టులంతా ర్యాలీగా డీఐజీ కార్యాలయానికి చేరుకున్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు విజయనగరం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి రిపోర్టరు రామారావు గారిపై మరి అక్కడ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు వేణుగోపాల్ నాయుడు గారు మరి ఒక వార్త రాసినందుకు, ఎమ్మెల్సీ ఎన్నికల నిబంధనలు పట్టవా అని ఒక వార్త రాసినందుకు ఆయనపై దౌర్జన్యం చేయడమే కాకుండా నిన్ను నీ కుటుంబాన్ని అంతు చూస్తాను, బెదిరిస్తూ చంపేస్తానని చెప్పేసి మరి బెదిరించారు. దీంతో ఆ ప్రజాశక్తి విలేకరి తీవ్ర భయభ్రాంతులు చెంది మరి ఈ విషయం సాటి జర్నలిస్టులు చెప్పగా వాళ్ళందరూ కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని భావించారు. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, అలాగే బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్, అలాగే వివిధ యూనియన్లు సహకారంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డిఐజీ కార్యాలయాలు, అలాగే జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మరి వీళ్ళంతా కూడా జర్నలిస్టులు ఎప్పుడు కూడా నిరంతరం సమాజాభివృద్ధి కోసం పాటుపడేవారు. మరి జర్నలిస్టులను చంపేస్తాం, నరికేస్తాం అనేది అది ఎంతవరకు సమంజసమో ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని అక్కడ మండల టీడీపీ అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మేము ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న జర్నలిస్టులు అందరం కూడా డిఐజీ గోపీనాథ్ గారి జెట్టి కార్యాలయానికి వచ్చి మరి వినతిపత్రం సమర్పించడం జరిగింది. మరి ప్రజాస్వామ్యంలో ఇటువంటి మంచివి కాదు. ఎవరైనా జర్నలిస్టు వార్త రాస్తే దానికి వాళ్ళకి ఏదైనా అభ్యంతరాలు ఉంటే వాళ్ళు ఖండనివ్వచ్చు, లేదా ప్రెస్ కౌన్సిల్కి ఫిర్యాదు చేయొచ్చు, లేదా పరువు నష్టం దావా వేయవచ్చు. ఇలా అనేక రూపాలు ఉన్నాయి. కానీ అవన్నీ కాకుండా ఎప్పటికైనా నీ కుటుంబాన్ని అంతం చేస్తాననేది ఆ వరడు కూడా మరి ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రభుత్వాలు కానీ ఆలోచించాలి. ఒక నాయకుడు ఎప్పటికైనా నీ కుటుంబాన్ని అంతమొందిస్తారనేది ఆ జర్నలిస్ట్కి మరి భద్రత ఎలా కల్పించినట్లు అవుద్ది. వీళ్ళు చాలామంది చిన్న చిన్న నాయకులు పెద్ద పెద్ద వాళ్ళని నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఇప్పుడు జర్నలిస్టులు ఎన్ని ప్రశ్నలు అడిగినా సరే వాళ్ళు ఎప్పుడు కూడా విసుక్కోరు. ఏదైనా ఉంటే చెప్తారు, లేకపోతే అందరినీ కలుసుకుంటారు, బుజ్జగిస్తారు, అలా చేస్తారు. ఆ స్థాయిలో ఎదిగే కొద్ది కేంద్ర మంత్రులను చూసి నేర్చుకోవాలి. ఎదిగే కొద్దీ ఒదిగొండాలి కానీ చిన్న పదవి రాగానే చంపేస్తాం నరికేస్తామని చెప్పేసి మారుమూల ప్రాంతాల్లో ఉండే జర్నలిస్టులు బెదిరించడం సరికాదు. ఇటువంటివి చాలా కాలం నుంచి కూడా జర్నలిస్టుల రక్షణకు సమగ్ర చట్టం చేయాలని మేము కోరుతూనే ఉన్నాం. అలాగే జర్నలిస్టుల రక్షణ బాధ్యత కూడా ప్రభుత్వాలదే. అయితే ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న జర్నలిస్టులుగా రక్షణ లేకపోతే మరి మిగతా ప్రాంతాల వాళ్ళ పరిస్థితి అని చెప్పేసి ఈరోజు జర్నలిస్టులు అందరూ కూడా భయభ్రాంతులు చెందే పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రి నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రజాశక్తి జర్నలిస్టుకు రక్షణ కల్పించాలని మేమందరం కూడా కోరుతున్నాం. మరి కార్యక్రమంలో మాతో పాటు వివిధ యూనియన్లకు చెందిన జర్నలిస్టులు, అలాగే APW చెంది రామచంద్ర గారు కూడా ఇచ్చేశారు. అలాగే బ్రాడ్కాస్ట్ జర్నలిస్టులు కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.